నాకు విడుదల కావాలి స్వామి, దయచూపండి.
ఇన్నాళ్ళ నీ ఎదురుచూపుకి రేపు ఉదయం నువ్వు ఒక మెట్టు ఎక్కబోతున్నావు. దాన్ని నువ్వు పూర్తి చేస్తేనే విముక్తి పొందుతావు, గుర్తుపెట్టుకో.
అమ్మా, నేను ఆడుకోవడానికి వెళ్తున్నాను.
నా రూపం మారింది.
అమ్మా, నేను ఈరోజు స్కూల్కి వెళ్ళను. నాకు బాగా బోర్ కొడుతోందమ్మా. ఫ్రెండ్స్తో వెళ్ళి ఆడుకుంటానమ్మా.
ఇప్పటి వరకు ఆడుకున్నావు కదా సంజు.
నువ్వు పిలిచావని ఆట మధ్యలో వచ్చేసానమ్మా.
కుదరదు సంజు, నువ్వు స్కూల్కి వెళ్ళాల్సిందే. పద, వెళ్ళి రెడీ అవ్వు.
బాగా బోర్ కొడుతోంది. కాసేపు అలా బయటికి వెళ్ళి తిరుగుదాం. టీచర్ కూడా లేరుగా.
ఎవరైనా రండిరా, వచ్చి నా చెట్టు మొదటి పండును తినండిరా, రండిరా.
స్కూల్కి వెళ్ళనంటే వెళ్ళు వెళ్ళు అని పంపించారు వీళ్ళు. ఏంటి అక్కడ ఏదో అడవిలాగా కనిపిస్తోంది. ఊరికే వెళ్ళి వచ్చేద్దాం. హే, ఈ అడవి భలే అందంగా ఉందే.
ఎవరో వస్తున్నారు. రే రారా రా, వచ్చి నా చెట్టు మొదటి పండును కోసుకొని తినరా, రా.
ఈ చెట్టు పళ్ళు చూడటానికి భలే అందంగా ఉన్నాయి. వెళ్ళి ఒకటి కోసుకుని తినేద్దాం.
సంజు, ఇంకా నిద్రపో, రేపు స్కూల్కి వెళ్ళాలి.
అసలు ఇది ఎవరి ఇల్లు? నేను ఇక్కడికి ఎలా వచ్చాను? అమ్మ వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
రారా రా.
అమ్మో, ఈ ఇల్లు మొత్తం చీకటిగా ఉంది. అసలు ఎవ్వరూ లేరు. అమ్మో, దెయ్యం, నన్నేం చెయ్యొద్దు, నన్నేం చెయ్యొద్దు. అమ్మో దెయ్యం, అమ్మా నన్నేం చెయ్యొద్దు.
దోమో దెయ్యమా? ఈ బుక్ ఏంటి ఇంత విచిత్రంగా ఉంది? ఏంటి ఇదంతా నా కల? ఈ డైరీ నేను ఆ దెయ్యం బంగ్లాలో చూశాను కదా, ఈ డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది? అంటే అది కల కాదా? అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. అమ్మ వాళ్ళకు చెప్పేద్దామా? వద్దులే, చెప్పొద్దులే.
సంజు వెళ్ళి స్నానం చేసిరా, ఏమైనా తిందువు గాని. సంజు ఏమైందిరా అలా ఉన్నావు ఏంటి?
ఏం లేదులే అమ్మా.
పప్పలి తిందువురా.
నాకిప్పుడు ఏమీ తినాలని లేదు అమ్మా, ఆకలి వేయడం లేదు.
ఏమైంది వీడికి, ఏదోలా ఉన్నాడు.
అమ్మా, నేను ఈరోజు నీ దగ్గరే పడుకుంటానమ్మా. ఓరి నాయనా, మళ్ళీ ఎక్కడికో వచ్చేసాను. ఎలాగో పిలిచినా ఎవ్వరూ రారు, ఇంకెందుకు అరవడం, వేస్ట్. అమ్మో దెయ్యం, నన్నేం చెయ్యొద్దు.
సంజు ఎందుకు నాన్న ఏడుస్తున్నావు? ఏదో అయింది, నువ్వు నాకు ఇప్పుడు చెప్పాల్సిందే.
అదమ్మా జరిగింది. నేను మొన్న స్కూల్ నుంచి బయటికి వెళ్ళిపోయి ఒక అడవిలోకి వెళ్ళాను. అప్పటి నుంచి నాకు ఇలా జరుగుతుందమ్మా, చాలా భయంగా ఉంటుందమ్మా.
పద సంజు, ఇప్పుడే ఆ అడవిలోకి వెళ్దాం.
ఇదిగో అమ్మా, ఈ అడవిలోకే నేను వచ్చాను. అమ్మా, ఇక్కడే నేను ఆ పండు బాగుందని కోసుకొని తిన్నానమ్మా.
వచ్చావా? నీకోసమే ఎదురు చూస్తున్నానురా. నువ్వు వస్తావని నాకు బాగా తెలుసురా.
ఎవరు నువ్వు? ఎందుకు నా కొడుకుని బాధ పెడుతున్నావు?
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నేను చెప్పింది చేసే వరకు నీ కొడుకుకి ఈ బాధ తప్పదు.
నా కొడుకు ఏం చెయ్యాలి?
అయితే ముందు మీరు నా గతం తెలుసుకోవాలి.
ఇలా ఎన్ని రోజులు చూస్తూనే ఉంటావు? వెళ్ళి నీ ప్రేమ విషయం చెప్పేయచ్చు కదా.
హా, చెప్తానే, కంగారెందుకు? అయినా నా అందాన్ని చూసి నో చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పు? ఓకేనే, నాకు చాలా బోర్ కొడుతోంది, పదండి సరదాగా అలా ట్రిప్కి వెళ్ళొద్దాం.
ఈ ఫారెస్ట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
హే గంగా, నీకు దమ్ముంటే వెళ్ళి ఆ స్వామీజీ దీక్షని చెడగొట్టవే చూద్దాం.
ఆ అవునే, నువ్వు అలా చేస్తే నీ లవ్ కూడా సక్సెస్ అవుతుంది.
వెళ్ళవే, వెళ్ళు.
హ, అంతే కదా, ఇప్పుడు చూడండి, వెళ్ళి ఆ స్వామీజీ యొక్క దీక్షని ఎలా చెడగొడతాను. హలో స్వామీజీ గారు, లెగండి, ఒక్కసారి నన్ను చూడండి, ఎంత అందంగా ఉన్నానో. లేవండి స్వామీజీ. <laughs>
దుష్టురాలా, ఎప్పటి నుండో చేస్తున్న నా దీక్షకి భగ్నం కలిగించావు. నీకు నేను శాపం పెడుతున్నాను. ఇదే స్థలంలో నువ్వు ఒక చెట్టులాగా మారిపోవాలి. ఇదే నా శాపం.
వద్దు స్వామీజీ, ప్లీజ్, తప్పైపోయింది, వద్దు, నన్ను క్షమించి మీ శాపాన్ని వెనక్కి తీసుకోండి స్వామీజీ, ప్లీజ్ నన్ను క్షమించండి.
సరే అయితే కొన్నాళ్ళ తర్వాత నువ్వు ఒక పండ్ల చెట్టుగా మారతావు. అప్పుడు నీ చెట్టు పండుని మొదటగా ఎవరు తింటారో వాళ్ళకి ఇదే దృశ్యం కలలోకి వస్తుంది. అప్పుడు వాళ్ళు నిన్ను నా దీక్షని చెడగొట్టకుండా ఆపితే నీ శాపం తొలగిపోయి మనిషిగా మారతావు.
అది జరిగింది. నీ కలలోకి మళ్ళీ ఆ దృశ్యం వస్తుంది. అప్పుడు నువ్వు నన్ను ఆ స్వామీజీ దగ్గరికి వెళ్లకుండా ఆపాలి. అప్పుడే నాకు శాపం కలగదు, నాకు ఈ బాధ ఉండదు. అర్థమైందా?
ఆ దృశ్యం ఎప్పుడు వస్తుంది?
ఆ స్వప్నం వచ్చే వరకు మీరు ఎదురు చూడాల్సిందే. ఒకవేళ నువ్వు చెయ్యలేకపోతే నువ్వు శాశ్వతంగా అదే కలలో ఉండిపోతావు, గుర్తుపెట్టుకో.
నా కొడుకుతో పాటు నేను కూడా ఆ కలలోకి వెళ్తాను.
సరే అయితే నువ్వు కూడా నా చెట్టు నుండి ఒక పండును కోసుకొని తిను. నువ్వు కూడా నీ కొడుకుతో పాటే స్వప్నంలోకి వెళతావు.
అమ్మో అమ్మా, మనం ఆ ఇంట్లోకి వెళ్ళొద్దు, పద పారిపోదాం. పదమ్మా, అమ్మా, ఆ దృశ్యం ఇదే అనుకుంటమ్మా. వెళ్ళి ఆ అక్కని ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళకుండా ఆపుతాం పదా. అక్క అక్క, నువ్వు ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళొద్దక్క, నేను చెప్పేది వినక్క.
ఇలా చూడు బాబు, నేను వెళ్తాను, నువ్వు నన్ను ఆపలేవు, అర్థమైందా?
ఇలా చూడు అమ్మా, అక్కడికి వెళ్తే నీకు ఆ స్వామీజీ శాపం పెడతాడు. మా మాట విను.
చూడండి, నేను అలాంటివి అస్సలు నమ్మను. ముందు మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
నీకు అందరికంటే బాగా ఇష్టమైన వ్యక్తి ఎవరో చెప్పు.
నాకు మా నాన్న అంటే చాలా ఇష్టం. ఎందుకు నీకు?
అయితే మీ నాన్న మీద ఒట్టు, నువ్వు ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు.
షట్ షట్, నువ్వు మా నాన్న మీద ఒట్టు వేసి తప్పు చేసావు. సర్లే ఫ్రెండ్స్, నేను ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళను, ఓకేనా? పదండి, వేరే ప్లేస్కి వెళ్దాం.
అమ్మయ్యా, అమ్మా, మన ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందమ్మా.